అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నల ఖాతాల్లోకి మరొకసారి 13,500 రూపాయలు ఒకేసారి అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు ఇలా చేయాలి. ఇలా చేస్తేనే మీకు డబ్బులు జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా నేను వీడియో ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా రైతులకైతే మనకు ఈరోజు సాయంత్రం లోపు కనుక అప్లై చేసుకుంటే మరొకసారి సంక్రాంతి కానుకగా ఒకేసారి 13,500 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏం చేయాలి, ఏంటి, ఏ రైతులకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుంది అనే వివరాలు కనుక చూసినట్లయితే, గతంలో ఎవరైనా సరే రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకుని కూడా వారికి డబ్బులు జమ కాకుండా ఉన్నా, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది రైతు భరోసా, పిఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉన్నా అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అవకాశం అయితే కల్పించింది. ఇక ఈరోజు సాయంత్రం లోపు మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా, పిఎం కిసాన్ పథకానికి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి పిఎం కిసాన్, రైతు భరోసా పథకాలకు అప్లై చేసుకున్నట్లయితే మీకు ఒకేసారి ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ కింద 13,500 రూపాయలు జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక వెంటనే కూడా రైతులందరూ కూడా సాయంత్రం లోపు ఇలా అప్లై చేసుకోండి. ఇంకా ఎవరికైనా తెలియకుండా ఉంటే ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిగిలిన వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియజేయండి. ఇది ఏపీలో ఉన్న రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే అందరికంటే ముందుగా తెలుసుకుంటారు.